ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ kalabhairava swamy వారి సంపూర్ణ ఆశీస్సులు. Jyesta Amavasya 2025 జూన్ 25 బుధవారం మృగశిర నక్షత్రంతో ఆరుద్ర నక్షత్రంతో కూడి వస్తుంది ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య. అమావాస్య అంటే మనందరికీ కూడా తెలుసు. ముందుగా పితృతిథి, పితృ ఆరాధన కోసం, పితృ సంబంధమైనటువంటి పరిహారం చేయడం కోసం, పితృశాంతి కోసం ఈ యొక్క పర్వదినాన్ని మనం ఉపయోగించుకుంటాం. భూత ప్రేత పిశాచ సంబంధమైనటువంటి అనిష్ట కష్ట గ్రహదోషాలను నివారించుకోవడానికి కూడా మహోన్నతమైనటువంటి పరిహారంగా చెప్పబడింది. మరియు కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్యను శని జయంతిగా కూడా జరుపుకుంటూ ఉంటారు. మీ అందరికీ కూడా తెలుసు, శని యొక్క గురువు రుద్రాంశ స్వరూపుడైనటువంటి kalabhairava. ఆ స్వామి వారి యొక్క శిక్షణలో ఆ యొక్క kalabhairava swamy వారికి సాధనను చేసి తపస్సు చేసి ఆయన దివ్యానుగ్రహాన్ని, మహోన్నతమైన శక్తిని పొంది కర్మఫలదాతగా వర్ధిల్లుతున్నాడు శనీశ్వరుడు. ఈ యొక్క పర్వదినాన మనం చేయాల్సిన ముఖ్యమైనటువంటి పరిహారం, మీరు ఏ రాశిలో ఉన్నా, ఏ నక్షత్రానికి సంబంధించి ఉన్నా సరే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని, ఈ యొక్క మంత్రాన్ని ఆచరించండి. మీ గృహంలో, మీ జీవితంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి కష్టమైన, బాధ అయినా, దుఃఖమైన అది నెమ్మదిగా సడలిపోతుంది. ఆ బాధ యొక్క, దుఃఖము యొక్క, కష్టం యొక్క తీవ్రత నెమ్మది నెమ్మదిగా హరించుకుపోతుంది. మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందడానికి ఈ యొక్క గ్రహ బాధల నుండి, అది శనిగ్రహ బాధ అయినా, రాహుకేతు బాధ అయినా, కుజగ్రహ బాధ అయినా, ఏ బాధ అయినా సరే, మరి శత్రు బాధలైనా, అలాగే రుణపీడ సంబంధించినటువంటి బాధలైనా, భూ సంబంధించిన వ్యవహారాల్లో వివాదాలు, గొడవలు, కోర్టు సమస్యలు ఉన్నా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే సమస్య పోయేటటువంటి పరిహారం ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య రోజున చేయాలి. గృహంలో ఈ మధ్యకాలంలో నేను వింటూ ఉన్నాను, పిల్లలు మా మాట వినడం లేదు, వారికి ఏం చేయాలి, చాలా మొండిగా తయారయ్యారు, అసలు మేమంటేనే వారికి గౌరవం లేకుండా పోయిందని మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఈ పరిహారం ఉపయుక్తమవుతుంది. ఎలా చేయాలి? బుధవారం నాడు ఉదయం 6 గంటల నుండి ఈ పరిహారం సాయంత్రం 5 గంటల లోపల చేయొచ్చు. దీనికి సంబంధించి మీ గృహములో ఒక 150 గ్రాముల చతురస్రాకారంలో ఉండేటటువంటి ఒక బెల్లం ముక్క తీసుకోండి. ఆ బెల్లం ముక్కకు సంబంధించి నలుపు రంగు దారం ఒక లావుపాటి ఉండను తీసుకోండి. మీ గృహములో అంటే అమావాస్య అంటే మనందరికీ కూడా మొదట గుర్తొచ్చేటటువంటి దైవం kalabhairava. అమావాస్య రోజున kalabhairava swamy దర్శనం, అమావాస్య రోజున kalabhairava స్వామికి అభిషేకం, అమావాస్య రోజున kalabhairava swamy ప్రీతి దీపం, అమావాస్య రోజున kalabhairava swamy యొక్క ఆరతి సమర్పణం సేవ మన జీవితాన్ని మహోన్నతమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగంలోకి తీసుకుని వెళ్తుందని ప్రగాఢంగా భక్తులు భావన చేస్తూ ఉంటారు. ఈ యొక్క స్వామివారికి సంబంధించి చిత్రపటం ఎక్కడైనా మీరు గోడకి తగిలించి ఉంటే కిందకి తీసి శుభ్రంగా ఒక వస్త్రంతో శుభ్రం చేసి ఆ యొక్క పటానికి మీరు ఒక చిన్న ఎరుపు రంగు పూలదండను వేసి అక్కడ మీరు ఒక ప్లేట్ నుంచి ఆ ప్లేటు లోపల ఈ యొక్క పూజను చేయడానికి ప్రయత్నం చేయండి. అక్కడ మీరు ఒక ఎత్తడి పళ్ళెంలో ముందుగా మీరు ఆ యొక్క బెల్లం 150 గ్రాముల బెల్లం తీసుకొని ఆ బెల్లం పైన కుంకుమతో కానీ సింధూరంతో కానీ స్వస్తిక్ వేయండి. పూజ ప్రారంభము నుండి ఆఖరి నిమిషం వరకు కూడా మీరు ఈ యొక్క స్వామివారి యొక్క నామస్మరణ చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష. పూజ ప్రారంభము నుండి ముందుగా మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా పంచమూర్తి ధ్యానం చేస్తాం. పంచమూర్తి ధ్యానం మహోన్నతమైన ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా మాతృదేవత, పితృదేవత, గురుదేవత, కులదేవత, గ్రామదేవతను స్మరించి, గణపతి స్వామి వారిని స్మరించి, తర్వాత ఈ యొక్క kalabhairava swamy వారి యొక్క పంచోపచార పూజ చేస్తూ ఉంటాం. ఈ యొక్క పూజలో భాగంగా మీరు ముందుగా ఈ యొక్క బెల్లానికి నలుపు రంగు దారం 108 మార్లు ఆ యొక్క బెల్లానికి అడ్డంగా చుట్టాలి. స్వస్తిక్ పైన కింద కూడా స్వస్తిక్ వేసి ఈ యొక్క నలుపు రంగు దారం చుట్టుతూ కూడా మంత్రం జపం చేయండి. ఆ యొక్క దారం చుట్టినటువంటి ఆ బెల్లానికి అన్ని వైపులా కూడా ఈ యొక్క మధ్య వేలుతో కుంకుమను కానీ సింధూరాన్ని కానీ బొట్టుగా పెట్టండి. పెట్టిన తర్వాత ఆ యొక్క బెల్లాన్ని ప్లేట్లో ఉంచి ఆ యొక్క బెల్లం పైన ఒక మట్టి ప్రమిదను ఉంచండి. మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ లేదా మంచి నువ్వుల నూనె కానీ వేసి ఆ యొక్క మట్టి ప్రమిదలో 8 దిక్కులకు కూడా 8 భైరవ స్వరూపాలను మీరు స్మరణ చేస్తూ 8 వత్తులను కూడా 8 దిక్కులకు వేయండి. 8 దీపాలు వెలిగించేటప్పుడు అష్టభైరవ నామాన్ని స్మరణ చేయండి. ఓం అసదంగ భైరవాయ, ఓం రురుభైరవాయ, ఓం చండభైరవాయ, ఓం క్రోధభైరవాయ, ఓం ఉన్మత్త భైరవాయ, ఓం కపాల భైరవాయ, ఓం భీషణ భైరవాయ, ఓం సంహార భైరవాయ మమ రక్ష రక్ష అంటూ ఆ యొక్క స్వామివారి యొక్క నామం చేసి ఆ దీపాల కింద ఆ జ్యోతులు ఏవైతే వెలుగుతున్నాయో అక్కడ ఆ బెల్లం పైన 8 దిక్కులలో కూడా 8 లవంగాలను 8 యాలకులను ఉంచండి. ఉంచి అక్కడ మీరు ఆ యొక్క దీపాన్ని, అలాగే స్వామివారి యొక్క చిత్రపటం మీకు ఎదురుగా ఉంది కాబట్టి పంచోపచార పూజలు చేయండి. ఇది శని దోషాలను సంపూర్ణంగా హరిస్తుంది, గ్రహ దోషాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఎంత దారుణమైనటువంటి పితృ తత్సంబంధమైనటువంటి శాపము, బాధ, అలాగే పితృదోషము ఉన్నా, మరేతర సంబంధమైనటువంటి దోషమున్నా సరే సమూలంగా నివారించి మన గృహాన్నంతా కూడా సంపూర్ణంగా ప్రశాంతంగా మారుస్తుంది. మన జీవితంలో ఉన్న కష్టాలను పోగొడుతుంది ఈ యొక్క మహోన్నతమైనటువంటి దీప పూజ. అక్కడ మీరు ఆ యొక్క యాలకులను, లవంగాలను సమర్పించి పంచోపచార పూజ చేయండి ఆ బెల్లానికి, స్వామివారి యొక్క చిత్రపటానికి. ఓం శ్రీ kalabhairava స్వామినే నమః గంధం సమర్పయామి అంటూ కాస్త గంధాన్ని, తడి గంధాన్ని స్వామివారి యొక్క చిత్రపటం పైన ఆ బెల్లానికి సమర్పణ చేయండి. ఓం శ్రీ kalabhairava స్వామినే నమః పుష్పం సమర్పయామి అంటూ ఒక 2 ఎరుపు రంగు పుష్పాలను స్వామివారి చిత్రపటానికి, ఆ యొక్క బెల్లానికి ఆ ప్లేట్ లోపల సమర్పణ చేయండి. ఓం శ్రీ kalabhairava స్వామినే నమః అంటూ అగరబత్తి ధూపాన్ని స్వామివారి చిత్రపటానికి, ఈ యొక్క బెల్లానికి ఓం శ్రీ kalabhairava స్వామినే నమః దీపం దర్శయామి అంటూ ఒక ఆవునెయ్యి దీపాన్ని మరొక ప్రమిదలో వెలిగించి ఆ యొక్క దీపాన్ని స్వామివారి చిత్రపటానికి, ఆ యొక్క బెల్లం ఉంచినటువంటి దీపానికి కూడా సమర్పణ చేయండి. ఓం శ్రీ kalabhairava స్వామినే నమః నైవేద్యం సమర్పయామి అంటూ స్వామివారికి సంబంధించినటువంటి నైవేద్యం చిత్రాన్నము కానీ క్షీరాన్నము కానీ, లేకుంటే అవకాశం ఉంది అంటే కొద్దిగా శ్రమ అవుతుంది ఇది, నల్ల మినప్పప్పుతో చేసిన గారెలు ఒక 19 గారెలు అక్కడ స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. నైవేద్యం సమర్పణ చేయండి. అక్కడ కూర్చొని మీరు జపమాల ఉంటే జపమాల, లేదా కరమాలతో మీరు ఈ యొక్క మంత్రము 108 మార్లు జపం చేస్తూ సింధూరం అక్షతలతో, ఎరుపు రంగు పుష్పాలతో ఆ యొక్క బెల్లాన్ని, ఆ దీపాన్ని, స్వామివారి చిత్రపటాన్ని కూడా పూజించండి. ఈ విధంగా మీరు మీ గృహములో అమావాస్య రోజున పూజ చేయండి. ఈ యొక్క దీపము కొండెక్కిన తర్వాత ఆ మట్టి ప్రమిదను తీసి పక్కన పెట్టి ఆ బెల్లాన్ని, మీరు పూజ చేసినటువంటి అక్షతలు, పుష్పాలను మీ దగ్గరలో ఎక్కడైనా నీటిలో కలిపేయండి, లేదా చెట్టు మొదట్లోనైనా సరే వేసేయండి. అదే రోజు కానీ లేకపోతే ఆ మరునాడు కానీ మీరు ఈ విధంగా చేయొచ్చు. దీనికంటే ముందు మీరు ఏం చేయాలి అంటే ఒక 5 రావి చెట్టు కొమ్మలు తీసుకురావాలి. ఆ 5 రావి చెట్టు కొమ్మలను పసుపు నీటిలో ముంచి పసుపు దారంతో 5 పేటలు కట్టి ఆ యొక్క 5 కొమ్మలను కూడా మన ఇంటికి మామిడి తోరణాలు కడుతూ ఉంటాం శుభ కార్యక్రమాల సమయంలో. ఆ సమయంలో ఎలా అయితే కడతామో ఇక్కడ రావి కొమ్మలను ఉపయోగించి ఈ పూజలో ఉంచి పూజలో పూజించిన తరువాత ఆ యొక్క కొమ్మలను మీ ఇంటి యొక్క సింహద్వారం గుండా రావడం వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఆ సింహద్వారానికి ఈ యొక్క రావి కొమ్మలను పసుపు దారంతో వేలాడదీయండి. ఇవి మరలా అష్టమి వరకు ఉంచండి. అమావాస్య నుండి అష్టమి తర్వాత వాటిని ఎక్కడైనా నీటిలో లేదా చెట్టు మొదట్లో వేసేయండి. ఈ విధంగా అమావాస్య రోజున మీరు ఈ ప్రత్యేకమైన దీపారాధన చేయండి. శ్రీ kalabhairava swamy వారి యొక్క అనుగ్రహంతో పాటుగా శని భగవానుడు అత్యంత ప్రీతిని పొందుతాడు, మహోన్నతమైన పరమానందాన్ని పొంది. ఎందుకంటే ఈ యొక్క జయంతి పర్వదినాన జ్యేష్ఠ అమావాస్య రోజున తన గురువు అయినటువంటి kalabhairava swamy వారిని స్మరణ చేసి ఆయనకు ప్రత్యేకమైన పూజ చేస్తున్నాం కాబట్టి ఆ శని అత్యంత పరమ సంతోషించి మనకు ఆయన కృపను మన పైన చూపించి మనకు సన్మార్గాన్ని, ముక్తిని, మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఈ విధంగా అమావాస్య రోజున పూజను ఆచరించి kalabhairava swamy వారి యొక్క శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలరు. అలాగే ఆ మరునాడు నుంచి ఆషాఢ గుప్త నవరాత్రులు పాడ్యమి నుండి నవమి వరకు, అనగా 26వ తారీఖు జూన్ నుండి 4 జూలై వరకు.